విజయనగరం జిల్లా మెంటాడ మండల సమైక్య కార్యాలయంలో ఈనారీలు, సిఆర్పీలకు శిక్షణ కార్యక్రమం ఏపీఎం పి అన్నపూర్ణ ఇచ్చారు. ముఖ్యంగా స్వయం సహాయక సంఘాల బలోపేతం, వారి జీవనోపాధి మెరుగుపరుచుకుని ఆదాయ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పేదరికం నుంచి బయటపడుటకు, వారి యొక్క సంఘాలను ఉపయోగించుకుని ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనే అంశాలపై శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎల్సీసీసీ, సిసి, వివోఏలు, ఇనారీలో సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన సిఆర్పిలు విఆర్ మన వి ఈనారీలతోని ట్రైనింగ్ ఈరోజు కండక్ట్ చేస్తున్నామండి. ఇవి నాలుగు రోజులు షెడ్యూల్ సార్. ఆల్రెడీ ఇది రెండో రోజు ట్రైనింగ్ అవుతుంది. వీళ్ళు ఇంటర్న్ వాళ్ళకి ఏవైతే కేటాయించారో వాళ్ళకి కేటాయించిన పది ఎస్హెచ్జీలకు గాను వాళ్ళు చేసుకున్న నగదు లావాదేవీలు వాళ్ళకి వివరిస్తూ వాళ్ళు రాబోయే రోజుల్లో ఎటువంటి లైవ్లీహుడ్స్తో వాళ్ళు డెవలప్మెంట్ అవ్వాలన్నది సిఆర్పీల ద్వారా యాక్షన్ ప్లాన్ చేస్తూ వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఒక పది మందికి ఉపాధి కల్పే విధంగా ప్రభుత్వం అన్నది నిర్ణయించిందండి. ఆ విధంగా ఈ ఈనారీల ద్వారా, ఈ సిఆర్పీల ద్వారా అన్నది గ్రామ సంఘాల్లోని ఈ కార్యాచరణ అన్నది స్టార్ట్ చేస్తున్నాం. దీన్ని ఆర్థికంగా అభివృద్ధి చెంది వాళ్ళ కుటుంబం కూడా అభివృద్ధి చెందడం కోసం ఈరోజు అంటే రెండో రోజు విడత కింద ఎనిమిది గ్రామ సంఘాలను తీసుకున్నాం సార్. ఇరవై ఏడు మంది ఈనారీలు, ఏడుగురు సిఆర్పీ ఈరోజు రెండో విడతగా. మళ్ళీ రేపు ఎల్లుండి కూడా మనకి మొత్తంగా నూట యాభై మంది సిఆర్పీలు సార్, ఆరుగురు.